హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి మటన్ కర్రీ ఎలా చేయాలో చేసి చూపిస్తాను. చూసి మీరు కూడా ఇలాగే చేసుకొని తినండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి మా తమ్ముడు తీసుకొచ్చి ఇచ్చిన మటన్ అన్నమాట. అమ్మ చేసే స్టైల్లో చేస్తున్నాను కర్రీ. మా అమ్మ ఇలాగే చేస్తుంది అనమాట. ఫస్ట్ మటన్ శుభ్రంగా కడిగి అందులో ఒక ఆనియన్ గడ్డ వేసి తర్వాత ఉప్పు పసుపు వేసి బాయిల్ చేస్తుంది. ఫస్ట్ బాగా ఉడికిన తర్వాత కుక్కర్లో ఒక 3-4 విజిల్స్ పెట్టాను. ఇంకా టమాటాలు సన్నగా కట్ చేసి అల్లం వెల్లుల్లి కొత్తిమీర వేసి దంచాను అనమాట రోట్లో కచ్చా పచ్చాగా. బాగా మిక్సీలో వేస్తే అసలు టేస్ట్ ఉండదు, రోట్లో దంచుదామని చెప్పేసి దంచి ఇంకా కారం అయితే స్పైసీగా చేశాను చూడండి, ఎంత కారం బాగుంది, సూపర్ సూపర్ ఉంది. కొంచెం పెరుగు కూడా వేసాను అనమాట. టేస్ట్ అయితే ఇంకా అదిరిపోయింది మటన్ కర్రీ. చెప్తుంటేనే నోట్లో నీళ్ళు వస్తున్నాయి కదా, చేసుకొని తినండి. రేపు సండే ఉంది కదా, తెచ్చుకొని చేసుకోండి. ఎలాగో నేను తెచ్చుకుంటున్నాను కదా, ఇంకా అక్కకు కూడా తెచ్చిద్దాంలే అని తెచ్చినాడు అనమాట తమ్ముడు. అమ్మ చేసే స్టైల్లో చేసేసాను కర్రీ. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా చాలా బాగుంది. వేడి వేడి అన్నం మటన్ కర్రీ తింటుంటే అబ్బా అమ్మ గుర్తొచ్చింది, అలా ఉందన్నమాట టేస్ట్. ఫైనల్గా కొంచెం కొత్తిమీర చల్లి ఇలాగా కలిపేసాను. ఇలాగే చేసుకోవాలి, మరీ ఎక్కువ నీళ్ళు వేయకూడదు. నీళ్ళు వేస్తే పల్చగా ఉంటుంది, అస్సలు బాగోదు. గ్రేవీ లాగే ఉండాలి అన్నమాట. కొంచెం అంటే మరీ నీళ్ళు మాదిరిగా కాకుండా మరీ కొంచెము పొట్టిగా కాకుండా మీడియం అన్నంలో కలుపుకొని తినే అంత. లేదు అంటే రోటీలోకి కూడా చపాతీ చేసుకోండి, చాలా బాగుంటుంది. నేనైతే అన్నమే చేసేసాను ఈరోజు, ఈ చపాతీ చెయ్యలేదు. సూపర్ సూపర్ వచ్చింది టేస్ట్. ఏ కర్రీ అయినా మనం చేసే దాన్ని బట్టే ఉంటుంది. ఇంట్రెస్ట్గా చేయాలి, ప్రేమగా చెయ్యాలి, అద్భుతంగా కుదురుతుంది. పిల్లలు ఇష్టంగా తింటారు. బాగుంది కదా, రాసుకోరా సాంబా. గబ్బర్ సింగ్ సినిమాలో చెప్తాడు కదా పవన్ కళ్యాణ్, అలాగనమాట.
ఇలా చేసుకున్నప్పుడల్లా నాకు పిల్లలు గుర్తొస్తారు. ఎందుకంటే ఉద్యోగాల రీత్యా హాస్టల్లో చదువులు అని హాస్టల్లో ఉంటారు కదా పిల్లలు, పాపం వాళ్ళకి ఇవన్నీ మిస్ అవుతారు.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారండి? నేను కూడా చాలా బాగున్నా. ఇదిగోండి, ఇది బ్లౌజ్కి ట్యాక్సీ కుట్టాను. బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. ఇదిగోండి, ఈ నెక్ పెట్టాను. దీనికి వచ్చేసి ఇంకా ఇక్కడ ఒక బటన్ అన్నా పెట్టాలి, లేదు అంటే ఈ టాసిల్స్ అన్నా కుట్టాలి, ఇక్కడ పూసలు కుట్టాలి. ఇది నేనే కుట్టుకున్నాను చూడండి. చాలామంది బ్లౌజు నెక్ జారిపోతుంటుంది ఇలాగ అంటారు. దానికి కారణం ఏమిటి అంటే సంక కూడా చిన్నగా కట్ చేస్తారు చాలామంది. అప్పుడు ఏమవుతుందంటే ఇలాగ భుజము కరెక్ట్గా ఉండదు, షోల్డరు జారుతుంటుంది అనమాట. అందుకని ఎప్పటికన్నా కానీ ఈ షోల్డరు ఇక్కడ ఈ సంక కరెక్ట్గా కుట్టుకోవాలన్నమాట. ఈ షోల్డర్కి సంకకి లింక్ ఉంటుంది అనమాట. ఓకే, మంచిగా గోల్డ్ కలర్ బ్లౌజ్. ఓకే అండి, ఇదే ఈరోజు చెప్దాం అనుకున్నాను. ఖాళీగా లేకుండా ఏదో ఒకటి ఏదో ఒకటి ఇంట్లో చేస్తుంటాను అనమాట. బాయ్.
ఇందాకనే సుమాది ఒక రీల్స్ చేశానన్నమాట. అందులో ఏముందంటే సుమా చెప్తున్నారు, వ్యక్తిగత పైన ప్రభావం చూపుతుంది, ఏ క్వశ్చన్లు అంటే ఆ క్వశ్చన్లు ఎక్కడ పడితే అక్కడ అడగకూడదు. లావైనారా, సన్నగైనారా, మీ పిల్లలకు ఉద్యోగాలు వచ్చినాయా, పెళ్ళిళ్ళు చేస్తారా, పిల్లలు పుట్టలేదా, ఇలాంటి క్వశ్చన్లు వేస్తారు. అలాగా.